అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు అయితే నా మార్నింగ్ రొటీన్ లాగా అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వేడి నీళ్ళు అయితే తాగుతూ ఉన్నాను నేను. ఇంకా తర్వాత అయితే పిల్లలకి లంచ్ బాక్స్లకి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అనమాట. ఇడ్లీ పిండి అయితే కలిపేసాను. ఇంకా ఇడ్లీలు అయితే పెడుతూ ఉన్నాను. పాపకైతే 7:30 కల్లా అంతా రెడీ చేసి ఇవ్వాలి. వ్యాన్ అయితే 7:30కి వచ్చేసిద్ది. అంతకుముందు అయితే 8:10కి అలా వచ్చేదనమాట. ఇప్పుడు కొంచెం త్వరగా వస్తుంది. ఈలోపు నేను బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ అంతా రెడీ చేసి ఇవ్వాలి. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పెట్టేస్తాను. ఒకవైపు అయితే రైస్ అయితే రెడీ అవుతుంది. ఈ లోపు అయితే నేను పచ్చడి అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను అన్నీ ఫ్రై చేశాను అనమాట. పల్లీలు, పుట్నాలు, ఇంకా కొబ్బరి అన్నీ కొంచెం ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసి ఇంకా పచ్చడి అయితే వేస్తూ ఉన్నాను. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, రైస్ అయితే అయిపోయింది. అలాగే ఇడ్లీ కూడా అయిపోయింది అనమాట. ఇంకా బాబుకి అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తాను, తనైతే తింటాడు. ఇంకా పాపకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి టైం ఉండట్లేదు. తనకైతే ఒక బాక్స్లో అయితే పెట్టిచ్చేస్తాను. తను స్కూల్కి వెళ్ళిన తర్వాత తినిద్ది అనమాట. ఇంకా ఫస్ట్ ట్రిప్ అనమాట వ్యాన్ వాళ్ళకి, అందుకోసం అని చెప్పేసి టైం అయితే ఉండట్లేదు. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తాను. నేనైతే ఈరోజు వంకాయ, మునక్కాయ, ఇంకా కోడిగుడ్డు పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టేశాను. చింతపండు నానబెట్టి ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కట్ చేసేసాను. ఇంక ఇక్కడైతే ఒకవైపు ఎగ్స్ అయితే పెట్టాను, ఒకవైపు అయితే ఇంకా కర్రీ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా కర్రీ పెట్టాను, ఇంకా రెడీ అవ్వలేదు. పాపకైతే వ్యాన్ అయితే వచ్చేసింది అనమాట. ఫోన్ చేశారు వ్యాన్ అతను. ఇంకా సరే అని చెప్పేసి రైస్ అలాగే ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసి ఇచ్చాను. పాప అయితే వెళ్ళిపోయింది. ఇంకా కర్రీ అయితే బాబు అయితే తీసుకెళ్ళి ఇస్తాడనమాట. వాడు ఎలాగో 8కి 8:10కి అలా వెళ్తాడు సైకిల్ వేసుకొని. ఇంకా ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి అనమాట. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా బాబుకి అయితే ఇంకా బాక్స్ పెట్టాను. అలాగే పాపకు కూడా ఒక బాక్స్లో అయితే కర్రీ అయితే వేసి ఇచ్చాను. ఇలా అయితే నాకు హడావుడిగా ఉండిద్ది అనమాట ఉదయాన్నే అయితే. ఇంకా మీరు కూడా ఇలాగే ఉండిద్దా మీ పిల్లలతో? ఇంకా అలాగే అయితే కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.